నా తండ్రి మీద నాకున్న అపారమైన ప్రేమ, నా జీవ గ్రంథమైన బైబిల్ మీద నాకున్న నమ్మకం, ఈ నమ్మకం ఏంటో సత్తా ఏంటో నువ్వు పోటీకి నిలబడితే మైదానంలో చూపిస్తాను రా బైబిల్ బాగతనం ఏంటో నీకు. నాలుగు గోడల మధ్య టీవీ ఛానల్లో మాట్లాడడం కాదు, నడిబొడ్డుకు రా. ఉందా దమ్ము నీకు? ఉందా దమ్ము బైబిల్ తప్పని నిరూపించడానికి? నువ్వు ఎవరిని తీసుకొస్తావు తీసుకుని రారా, ఎవరిని తీసుకొచ్చినా పర్వాలేదు.
ఎలాంటి వారు కావాలి ఆ దేవునికి,
టర్మ్స్ అండ్ కండిషన్స్ ఒప్పుకొని ప్రభుత్వం నుంచి, మరలా చెప్తాడు, ప్రభుత్వం నుంచి అన్ని జారీలతో ఆజ్ఞలతో ఈ పోటీని కండక్ట్ చేయాలి.
ఎలాంటి వారు కావాలి ఆ దేవునికి? మోషే లాంటి వారే మరలా జన్మించాలని, ఏలియా లాంటి వారే మళ్ళీ ఇలా చూడాలని, ఆ భక్తులే మరలా కావాలని కోరుకున్నాడు. ఆ యేసుని మీలో చూడాలని కోరుకున్నాడు. ఎలాంటి వారు కావాలి ఆ దేవునికి?